హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి simple and healthy rava cake చేసి చూపిస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగితే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా కేక్లా చేసి పెట్టచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కేక్ అయితే బేక్ చేసుకునే పని ఉండదు. మైదా, గోధుమ పిండి, పంచదార వాడకుండా హెల్తీగా చేస్తున్నానండి. టేస్ట్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ రవా కేక్ తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఈ ఇన్స్టెంట్ రవా కేక్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రవ్వ మొత్తం తీసుకొని ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం బౌల్లోకి వేసుకున్నాక ఏ కప్తో రవ్వ వేసుకున్నామో అదే కప్తో 2 కప్పులు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పాలు వేసుకున్నప్పుడు కూడా మీగడతో వేసుకోండి. కేక్ టేస్ట్ ఇంకా కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. పాలు వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక చూడండి, రవ్వ అయితే చక్కగా నానింది కదా, ఇలా థిక్ అవుతుంది నానాక. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే మీకు స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం వేసుకున్నాక 2 స్పూన్లు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు గరిటతో కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక మళ్ళీ ఒకసారి వడకేసుకోండి. బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తాయి. బెల్లం కరిగేలోపు మీ దగ్గర ఇలాంటి ఒక కేక్ ట్రే ఉంటే కేక్ ట్రే తీసుకోండి, లేదంటే ఇంట్లో స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఇలా కేక్ ట్రేలో పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, బెల్లం మొత్తం కంప్లీట్గా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నారు కదా, ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రవ్వ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోండి. రవ్వ కేక్ చూడడానికి కలర్ఫుల్గా బాగా కనిపించాలంటే ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకున్న కేక్ ట్రే తీసుకొని డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకోండి. చూడ్డానికి కేక్ బాగా కనిపిస్తుంది, తిన్నప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్నది మొత్తం వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కిందకి ట్యాప్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కేక్కి బాగా స్టిక్ అవుతాయి. ఇప్పుడు కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారాక ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చేతికైతే అస్సలు అంటుకోవడం లేదు కదా, బౌల్ నుంచి కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోండి. చూడండి, కేక్ అయితే చక్కగా చాలా బాగా వచ్చింది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే నోట్లో వెన్నపూస ఎలా కరిగిపోద్దో ఈ రవ్వ కేక్ కూడా అలానే కరిగిపోద్దండి, అంత రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇలా పీసెస్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. గోధుమ పిండి, మైదా, పంచదార, ఎలాంటి సోడా, ఈనోలు కూడా వేయనక్కర్లేదండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసుకుని తినేయచ్చు. చూసారు కదా ఇన్స్టెంట్ రవా కేక్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.